అందరికీ వందనాలు. తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒక బోధన నేను చూశానండి. ఒక ఆయన ఏమని మాట్లాడుతున్నాడంటే, ఎటువంటి బోధ చేస్తున్నారంటే, ఆయన లేములో ఉన్నవారు కానీ, అప్పుల్లో ఉన్నవారు కానీ, బాధల్లో ఉన్నవారు కానీ కానుకలు కానీ దశంభాగాలు కానీ తీయకూడదు, లేదంటే ఇవ్వకూడదు. అది ఎవరి పని అంటే ధనవంతుల పని. బాగా బలిసి ఉన్నవారు మాత్రమే మరి ఈ దశంభాగాలు కానీ కానుకలు కానీ తీయాలి అన్నట్టుగా ఆ బ్రదర్ గారు మాట్లాడడం జరిగిందండి. మరి ఆ బ్రదర్ గారికి అలాగే క్రైస్తవ సమాజం ఆలోచిస్తారని ఈ మాటల్ని బైబిల్లో నుంచి నేను చూపిస్తూ ఉన్నాను. ఆ ప్రసంగం విన్నప్పుడు చాలామందికి చాలా సంతోషకరంగా ఉండి ఉండవచ్చు. ఎందుకంటే కానుకలు ఇచ్చే పని ఉండదు కనుక మరి చాలా సంతోషకరమైన ప్రసంగం ఆయన చేశాడు అని మెచ్చుకుంటూ కూడా ఉండి ఉండవచ్చు. అది పక్కన పెడితే అసలు బైబిల్ ఏం చెప్పింది, అసలు ఈ ఇవ్వడం అనేది బైబిల్లో ఎవరు ఎక్కువగా చేశారు అనే విషయాన్ని ఒకసారి నేను బైబిల్లో నుంచి చూపిస్తాను. దయచేసి మనం చూద్దామండి. మార్కు సువార్త 12వ అధ్యాయము 41 నుంచి చదువుతానండి. ఆయన కానుక పెట్టి ఎదుట కూర్చుండి జన సమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను. ధనవంతులైన వారనేకులు ఇందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి. చాలామంది ధనవంతులంట ఆ కానుక పెట్టెలో సొమ్ము వేస్తున్నారట, కానుకలు వేస్తున్నారట. మంచిదే, ఆయన అన్నట్టుగా చెప్తున్నాడు. ఆయన అన్నట్టుగా బాగా బలిసిన వాళ్ళు వీళ్ళు. ఓకే, 42వ వచనం నుంచి చూద్దాం. ఒక బీద విధవరాలు వచ్చి 2 కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని మాట్లాడుతూ, ఇక్కడ బీద విధవరాలు, ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని బీద విధవరాలు కోసం మాట్లాడుతున్నాడు. అంటే బీదవారు వేస్తున్నప్పుడు మరి యేసుప్రభువారు అడ్డేసి, నువ్వు వేయొద్దమ్మా, ఎందుకంటే నీకు ఆల్రెడీ లేదు, నీకు అసలు ఈ కానుకలకి సంబంధం లేదు, నువ్వు వేయకూడదు, బాగా బలిసిన వారు మాత్రమే వేస్తారు అన్నట్టుగా యేసుప్రభు వారు ఆ విధవరాల్ని ఆపలేదండి. తర్వాత 44వ వచనంలో, వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి కానీ ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసినని చెప్పెను.
గమనించాలి, ఇక్కడ వచనంలో గొప్పవారు వేయడం గొప్పతనం కాదు, ఉన్నవారు వేయడం గొప్పతనం కాదు. లేమిలో కూడా దేవుణ్ణి ప్రేమించి కానుక కానీ దశంభాగం కానీ ఎవరైతే తీస్తారో వాళ్ళు గొప్పతనం కోసం యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు. ఇక్కడే కాదండి, ఇక పౌలు గారు కూడా 2 కొరింథీ పత్రిక 8వ అధ్యాయము 2వ వచనం నుంచి చూద్దామండి. ఇక్కడ పౌలు గారు ఏమంటున్నారో చూద్దాం. ఏలయనగా వారు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. బహుశ్రమల వల్ల పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించిరట. శ్రమల్లో చాలా సంతోషించారటండి వీరు, ఈ క్రైస్తవులు ఇక్కడ. మరియు వారు నిరుపేదలైనను, నిరుపేదలటండి. వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయములోను మనఃపూర్వకముగా మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంత తామే ఇచ్చిరని మీతో సాక్ష్యమిచ్చుచున్నాను. నిరుపేదలు అనే పదం మనకు కనబడుతుంది. అలాగే అపోస్తుల పాదాల దగ్గర గొప్ప గొప్పవారు ఏమి వచ్చి ఇచ్చేసారు అనుకోక్కర్లేదండి. వారుకున్న ఆస్తులన్నీ కూడా అమ్మేసి మొత్తం అపోస్తుల పాదాల మీద వేసినట్టుగా బైబిల్ చెప్తుంది. ఇకపోతే మత్తయి సువార్త 19వ అధ్యాయము 21లో యేసుప్రభు వారు ఏమంటున్నారో చూద్దామండి. ఇక్కడ ఒక యవనస్తుడు ఒక ప్రశ్న ఇస్తాడండి. నిత్య జీవానికి ఎవరు వెళ్తారని ప్రశ్న వేస్తాడు యేసుప్రభు వారికి. వేసినప్పుడు మాట్లాడుతున్న మాటలు యేసుప్రభు వారు ఏంటంటే, అందుకు యేసు, నీవు పరిపూర్ణుడు వగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తి నమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. అయితే ఆ యవనస్తుడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాటలు విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను. యేసు తన శిష్యుల్ని చూచి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. గమనించాలి, ఎవరు కానుకలు వేస్తారు అనుకుంటున్నారు మీరు? ధనవంతులు వేసేస్తారు అనుకుంటున్నారా? లేదు, వాళ్ళు వ్యసన పడతారు అని బైబిల్ చెప్తుంది. ధనవంతులు వ్యసన పడే అవకాశం ఉంది, కానీ లేములో ఉన్నవారు, దేవుని ప్రేమించేవారు, వాళ్ళు నిరుపేదలైనా సరే వాళ్ళు వేసేవారు అని బైబిల్ సాక్ష్యం ఇస్తుందండి నిరుపేదల కోసం. ధనవంతులు వేయడం గొప్పతనం కాదు. ఏమీ లేకపోయినా, తనకు లేకపోయినా, తిండికి లేకపోయినా, అప్పుల పాలైనా దేవుడి కొరకు కష్టపడి ఎవరైతే వేస్తున్నారో వాళ్ళు నిజమైన గొప్పవారు అని యేసుప్రభు వారు చాలా క్లియర్గా చెప్తున్నారండి బైబిల్ ప్రకారంగా అయితే కనుక. గమనించాలి, గమనించాలి. ఇక అప్పులు చేసేవారు వేయకూడదు అని ఆ బోధకుడు అంటున్నాడు. మరి అప్పులు ఈ రోజుల్లో ఎలా చేస్తారో చెప్తాను, ఒక ఎగ్జాంపుల్ చెప్తా. అప్పులు ఎలా చేస్తారంటే చాలామంది ఇన్స్టాల్మెంట్ మీద అన్ని సామాన్లు ఇంట్లో తీసుకుంటారండి. ఇన్స్టాల్మెంట్ మీద తీసుకుంటారు, కావాలనే తీసుకొని ఆ ఇన్స్టాల్మెంట్ ఈఎంఐలు కడుతూ, ఆ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఈఎంఐలు కడుతూ మేము అప్పులు అయిపోయాము అంటుంటారు. ఏమంటే మీకు అర్థమవుతుందా? కొందరైతే డబ్బు సంపాదనే మరి మెయిన్ ఎజెండాగా పెట్టుకొని ఆ డబ్బులతో, సంపాదించిన డబ్బులతో జల్సా చేస్తూ విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ, ఆ ఖర్చు చేయడం వల్ల మళ్ళీ అప్పు చేస్తూ మేము అప్పుల పాలు అయిపోయాము అనేవారు కూడా ఉన్నారండి. అప్పులు చేయడం అంటే ఏంటంటే అర్థం, తినటానికి తిండి లేదు, అప్పు చేసి బ్రతకాలి, ఇది నిజమైన అప్పు అండి. కనుక ఆరోగ్యం సరిలేదు, అప్పు చేసి ఆరోగ్యం కోసం ఖర్చు చేసాము, ఇది నిజమైన అప్పు. ఇవి అప్పులు. కానీ ఈ రోజుల్లో అప్పు లేని ఇల్లు అనేది లేదండి. గమనించాలి, అప్పు లేని ఇల్లు అనేది లేదు. ఏదో రకంగా ఇన్స్టాల్మెంట్కి సంబంధించి లేదా జల్సాకు సంబంధించి అప్పులు చేసేవారు ఉన్నారండి. గమనించండి. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, బాగా గమనిస్తే బైబిల్ ఇవ్వడం అనేది అందరూ ఇవ్వలేరండి. అదొక వరం. ఇవ్వడం అనేది ఒక వరం, దేవుడిచ్చిన ఒక ఆధిక్యత అంటాను నేను. శ్రేష్టంగా మనసారా బలవంతంగా కాక దేవుడికి ఇచ్చేవారిని దేవుడు ఆశీర్వదిస్తాడని బైబిల్ చెప్తుంది. కనుక ఇలాంటి బోధనల్ని మరి కనిపెట్టి జాగ్రత్త పడతారని క్రైస్తవ సమాజానికి నేను తెలియజేస్తూ ఉన్నాను.